Welcome to J6 News Media. Christian Council of Telangana ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల కమిటీలను నియమించేందుకు క్రిస్టియన్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి మాణిక్యాల ఏలియా శ్రీనివాస్ కు మాజీ ఎమ్మెల్సీ డి రాజేశ్వరరావు నియామక పత్రాన్ని అందజేశారు. సిసిటి రాష్ట్ర జనరల్ కార్యదర్శి మోహన్ బాబు ఈ ఉత్తర్వులు జారీ చేశారు. నిజామాబాద్ నగరంలో తెలంగాణ యునైటెడ్ పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు జకరియా ఆనంద్, కార్యదర్శి దానియేలు జాన్ బన్యాన్, క్రైస్తవ నాయకులు ఏజీ జోసెఫ్, జాన్ రమేష్లతో పాటు పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ రాజేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కమిటీలను ఏర్పాటు చేసేందుకు మాణిక్యాల ఏలియాతో పాటు గజ్వేల్కు చెందిన రూబెన్ను నియమించినట్లు వెల్లడించారు. మాణిక్యాల ఏలియా శ్రీనివాస్ మాట్లాడుతూ తనపై ఉంచిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించి క్రిస్టియన్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ బలోపేతానికి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి కృషి చేస్తానన్నారు. Keep watching your J6 News Media.
సిసిటిని క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల విషయంలో కానీ, క్రైస్తవులకు రావాల్సిన గవర్నమెంట్ సహకారం కానీ, పరిచర్య చేయుటకు సహకారం కానీ, వీటన్నింటినీ మొబిలైజేషన్ చేసుకునేకి, ఆర్గనైజ్ చేసుకునేకి ప్రతి జిల్లా తిరిగి కమిటీ లేదందుకు ఏలియాను, రూబెన్, గజ్వేల్ వీళ్ళిద్దరినీ రాష్ట్రం మొత్తం జిల్లాలు తిరిగేందుకు, దానికి ఏ క్రైస్తవుల మీద ఏ సమస్యలు వచ్చినా, దాడులైనా అవి గవర్నమెంట్కు తెలిపేందుకు, యూనిటీగా ఉండనీకి, క్రైస్తవుల ఐక్యత కొరకు ఒక కమిటీని క్రిస్టియన్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ ద్వారా పనిచేయుటకు నియమించడం జరుగుతుంది. దీనికి అందరూ సహకరించాలని, ముందుకు పోవాలని కోరుతున్నాను. దీనికి ఏలియా గారిని ఈరోజు ఆ లెటర్ బాధ్యత లెటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తొందరగా కంప్లీట్ చేసి కమిటీలను కాన్స్టిట్యూట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను.
ఏదైతే మాకు పని అప్పగించారో ఆ పని జరిగించడానికి Nizamabad Telangana United Pastor Association సహకారం కంప్లీట్గా ఉంటుందని తెలియజేస్తున్నాం. ఏ విషయంలోనంటే సిసిటి కమిటీల్ని మన క్రిస్టియన్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ కమిటీస్ని తెలంగాణ వ్యాప్తంగా ఏర్పాటు చేయడానికి కొరకు మన తెలంగాణ రాష్ట్ర కమిటీ మెంబరు మాణిక్యాల శ్రీనివాస్ గారు అనగా ఏలియా గారికి మరి ఈ బాధ్యతలు మరి మన ప్రీతమ నేత మాజీ ఎమ్మెల్సీ గారు రాజేశ్వరరావు గారు ఈ బాధ్యత అప్పగించారు. వారికి మేము సహకారంగా ఉండి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి జిల్లాలో కమిటీలు వేయడానికి Nizamabad Telangana United pastor association జిల్లా కమిటీ కూడా సహకరిస్తుందని మరి తెలంగాణ యునైటెడ్ పాస్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను తెలియజేస్తున్నాను. Thank you.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.